భగవద్గీత 3వ అధ్యాయము 30వ శ్లోకం కనుక చూసేటైతే, మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మ చేతసా నిరాశే నిర్మమో భూత్వా యుద్ధస్య విగత జ్వరాన్ని వాళ్ళు ఇస్కాన్లో రాశారు. మనం దాన్ని పద విభజన చేసేసి మయి సర్వాణి కర్మాణి సన్యస్య అధ్యాత్మ చేతస నిరాశీహి నిర్మమః భూత్వా యుద్ధస్వ విగత జ్వర అని మనం విభజన చేసి సులభ శైలిలో రాయగలిగాము. అట్లాగే వాళ్ళ యొక్క తాత్పర్యం లోపల మమత్వము, మాంద్యము అనే పదాలు కష్టమైన లోకంలో తెలియని ఇవేమిటి ప్రజల భాషలో లేకుండా రాసుకున్నారు. మనము మమత్వము అనుకోవడానికి మనము మమకార రహితులమై మనం రాసాము. అట్లనే మాంద్యము అనడానికి మనోవ్యాకులత వదిలి యుద్ధం చేయమని మనం అన్నాం. మనమేమో మనోవ్యాకులతను వదిలి మనసును నుంచి ఫలితములు ఆశించకుండా యుద్ధం చేయని మనం రాశాం. వాళ్ళేమో మాంద్యము విడిచి యుద్ధము చేయవలసిందని కఠినంగా రాసుకున్నారు. ఇది ప్రజల్లోకి పోదు కాబట్టి సులభంగా చేశాం.